మదర్ తెలిసానా ఫుడ్ కి క్యాషే అవసరం లేదురా కవర్ ఉంటే సరిపోతుంది అటు చూడండి నమస్తే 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 అమ్మ వాళ్ళందరూ బాగున్నారా నాకేం ఉన్నారు చూడలేదా ఎవరమ్మ వీళ్ళు ఏ భయం కాదురా ఫోన్ చేయడానికి టాయిలెట్ వచ్చేలా ఉంది ఛే ఛీ మావా గుఫేలో ఉన్న అన్ని ఐటమ్స్ ఫుల్ గా లాగించాలరా ఉట్టప్ప పిల్లి చూస్తావురా ఒకటప్పుడు వెళ్ళి డౌన్లోడ్ చేసుకొస్తే సరిపోతుంది వడ్ ద హెల్స్ దిస్ ఎంతకి బామ కాలప వచ్చి పెట్టుకున్నావు పాది మంది ఏం కొంచారు రాకేష్ స్మీర్ సే డాక్టర్ కాపోతుంది టూ హండ్రెడ్ రూపీస్ డబ్బులు వచ్చి తగిలించి కొందరిని కేన్ చేసి మాట్లాడు హాయ్ హ్యాండ్సం దాంతో నా తల పగలు కొడితే నేను మిమ్మల్ని ఎందుకు

is a brand that's why yes. i have branding thought a brand you're nothing it's not a yes. one thing you know oh god oh no Shots. oh you got you got you're now 300 dollars shoes me that's not an my 300 dollar yes. shoe yes. oh my god what now oh my god jebana escape from free us in 10 minutes karma

మీరు చాలా అందంగా విడమచి చెప్పారు మా నాన్నకి డెమో వచ్చారంటే చాలా బాగుంటుంది ఆ మీరేం టెన్షన్ పడకండి వాడి చడ్డీ రేట్ ఎంతో వాడి నోట్తోటి చెప్పిస్తాను నాన్నకి ఆ సో స్వీట్ నీ వెనకలే ఉన్నారు కనిపించారా పారిపోండి ఫ్రీ అడ్వైస్ వింటే వినండి లేకపోతే మీ కర్మ ఇక్కడ పని మీకు పెళ్లి కూతురికి గిఫ్ట్ కవర్ దాని అది నాకు ఇచ్చేయండి పెళ్లి కూతురు మాకే ఏంటి అక్క నాకు కక్క వచ్చేలా ఉంది సర్ మీకు మొత్తం ఎంతమంది కూతురు సార్

అందుకని పెళ్ళికొచ్చిన వాళ్ళ కార్ బ్యాటరీస్ నుంచి కరెంట్ తీసుకునే టైప్ ఇన్వర్టర్ తయారు చేద్దామని రెడీ చేశారా అంటే అది డిజైన్ రెడీ సార్ ఇచ్చా కదరా ఎక్కడ డిజైన్ అది నేను మొన్నే నిఖిల్కి ఇచ్చాను కదా నిఖిల్ డిజైన్ సార్ డిజైన్ ఏముంది సార్ మీకు ఇస్తాను దాన్ని కార్ సిమ్మని చెప్పండి ఇక్కడే ఇప్పుడే ఇన్వర్టర్ తయారు చేసి చూపిస్తాను సార్ మీకు కథలు చెప్పడం వచ్చు ఇన్వర్టర్ చేయడం చేత కాదు సార్ నన్ను నమ్మండి సార్ నా వల్ల అవుతుంది అంతేకాకుండా మీ డాటర్ పెళ్ళో దీనికి కనిపెట్టాం కాబట్టి దీనికి మీ పేరే పెడదాం అనుకుంటున్నాం సార్ వైరస్ ఇన్వర్టర్ ఎలా వెంకట్ రేపు మీరిద్దరూ లంచ్ బ్రేక్లో నా లో ఉండాలి సార్ సారీ సార్ భోజనం ప్లేట్ ఎంతో చెప్పారంటే పే చేసేస్తాం సార్ ఇన్స్టాల్మెంట్లో సార్ ఇక మీది ఏ పెళ్ళికి వెళ్ళాం సార్ సార్ నా పెళ్ళి కూడా గా వెళ్ళను సార్ నేను అసలు పెళ్ళే చేసుకోను సార్ మీ అమ్మా నాన్నలే పెళ్ళి చేసుకోకుండా ఉండాల్సిందే ఈ లోకల్లో ఇద్దరు మూర్ఖుల సంఖ్య తగ్గుండేది ఇది మీ ఫ్రెండ్ పంచపట్ల సారంగపాణి నాన్నగారి మంత్లీ ఇన్కమ్ రెండున్నర కోట్లు ఒక సున్నా రెండో సున్నా ఇంకొక సున్నా తీస్తే వెంకట్ ఇది మీ నాన్నగారి మంత్లీ ఇన్కమ్ ఇంకొక సున్నా తీస్తే ఇది మీ పేరెంట్స్కి వచ్చే మంచిది పెన్షన్ నిఖిల్ మీ సిచ్యువేషన్ ఏంటనేది ఇంతకంటే బెటర్గా చెప్పక్కర్లేదు అనుకుంటా మీరు బుద్ధిగా మంచి తో పాస్ అవ్వాలనుకుంటే వెంటనే మీ రూమ్ ఖాళీ చేసి శ్రీనివాస్ రూమ్కి వెళ్ళి ఉండండి పాణితో కలుసున్నారో నాశనం అయిపోతా సేవ్ చేసుకుంటారా వద్దు సార్ దెన్ గెట్ లాఫ్ దీన్నే విభజించి పాలించడం అంటారు వైరస్ మన ఫ్రెండ్షిప్ ని విడదీయాలని చూస్తున్నాడు నువ్వు ఏం భయపడకు భయపడి తీరాలి ఎందుకంటే ఆయనే మనకు మార్క్స్ వేసేది మంచి మార్క్స్ రాకపోతే మంచి ఉద్యోగం రాదు మా నాన్నేమి మీ నాన్నలాగా డబ్బు ఉన్నాడు కాదు ఫ్యూచర్ గురించి బాధపడకుండా ఉండడానికి రేయ్ ఎందుకు రాయాల భయపడేసేస్తావు మరి వాడు ఏం చెప్తే అది ఫాలో అవ్వమంటావా ఆలస్వాల్ ఆలస్వాల్ నువ్వు కాంటే వాడికి భజన చెయ్యి నా వాళ్ళ కాదు నువ్వు లిమిట్ క్రాస్ చేస్తున్నావు లేదురా లిమిట్ లో ఉందా అంటున్నాను మా ఫ్యామిలీ నన్నే ఉంది మా అమ్మకు వచ్చే పెన్షన్ మా నాన్న మందులకే సరిపోతుంది యాభై సవాలు లేకపోతే మా అక్కకి జీవితంలో పెళ్లి అయ్యేలా లేదు మా అమ్మ మంచి చీర కట్టుకుని అయితే ఏళ్ళు అవుతుంది తెలుసా మదర్ తెరీసా జీవితాంతం తెల్ల చీర కట్టారంట తెలుసా మా ఫ్యామిలీ కష్టాలు మీకు కామెడీగా ఉంది కదా రే నిఖిల్ మనం చదువుకోవాలి పాస్ అవ్వాలి నిజమే అందుకని మార్క్స్ కోసం మంచి జాబ్ కోసమో చదివే ప్రయోజనం లేదురా చదువు అనేది జ్ఞానాన్ని పెంచుకోవడానికి గెలుపు వెనకాల పరిగెత్తకు నీకు నచ్చిన వృత్తిని ఎంచుకో అందులో నువ్వు బెస్ట్ అనిపించుకో సిన్సియర్గా పనిచేస్తుండు గెలుపు ఆటోమేటిక్గా వస్తుందని స్వామీజీ చెప్పారు ఏ స్వామిజీ చెప్పాడు ఆనంద స్వామిజీనా ఏంటి మెసేజ్లు ఇస్తున్నావా రే నిఖిల్ రే రే నిఖిల్ టెన్షన్ పడకరా మనం తప్పకుండా పాస్ అవుతాం బ్రిటిష్ వాళ్ళ నుంచి తప్పించుకున్న ఇండియా మన పొలిటీషియన్స్ కి దొరికిపోయినట్టు నిఖిల్ మాకు దూరంగా ఉండాలనుకుని శ్రీనివాస్కి బలైపోయాడు శ్రీనివాస్ ని మేమంతా సైలెన్సర్ ని పిలిచేవాళ్ళం ఎందుకంటే జ్ఞాపక శక్తి పెంచుకోవడానికి జ్ఞానశుద్ధి చూడ్నమని హలో తెగ తింటుండేవాడు అది తినేసి వాడేసే సైలెంట్ బాంబ్ స్మెల్ ఉంది రోజుకి పద్దెనిమిది గంటలు చదువుతాడు సారీ బట్టి పడతాడు అయినా ఎవరైనా ఫస్ట్ వస్తారన్న భయంతో ఎగ్జామ్ కి ముందు రోజు రాత్రి వాళ్ళ వీక్నెస్ తోటి ఆడుకుంటాడు ఎగ్జామ్ లో ఫస్ట్ రావడానికి వాడికి తెలిసింది రెండే రూట్లు ఒకటి తనకు ఎక్కువ మార్క్స్ వచ్చేలాగా చదవడం రెండు మిగతా వాళ్ళకి తక్కువ మార్క్స్ వచ్చేలాగా చేయడం సైలెన్సర్కి బుద్ధి చెప్పడానికి నిఖిల్ని కాపాడడానికి పాణి ఒక ప్లాన్ వేసాడు మన కాలేజీ ప్రిన్సిపల్ సంస్కరించడంలో రారాజు సంస్కరించడం అంటే ఏంటి అర్థం తెలుసా చెప్పు అర్థం తెలియకపోయినా నేను బట్టి పట్టుకెళ్ళను చెప్పు అయితే పట్టు ఆ సంవత్సరం టీచర్స్ డే ఫంక్షన్కి కి శ్రీనివాసే వెల్కమ్ అడ్రస్ వైరస్ ని ఇంప్రెస్ చేయడానికి అచ్చ తెలుగులో స్పీచ్ రాసి మళ్ళీ లైబ్రరీ బోసుని అడిగాడు శ్రీనివాస్ ఎస్ మీకు ఫోన్ బోస్ గారు అండ్ అవుట్ గా తీయండి ఇప్పుడే వస్తా ఏంటి కుల్లిన క్యాబేజీ కంపొడుతోంది బోసు ఇప్పుడు ప్రిన్సిపల్ మీ గురించి అడిగారు అవునా అయితే నేను వెళ్ళి కలిసి వస్తాను ఇది నువ్వు శ్రీనివాస్ కి ఇచ్చేయి హలో టెల్ మీ కమిషనర్ ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నా సార్ సార్ ఆర్ యు శ్రీనివాస్ ఫ్రమ్ కాలిఫోర్నియా ఎస్ సార్ యు ఆర్ రైట్ నువ్వు రాడికల్ విద్యార్థి సంఘానికి చెందిన వాడేవని నేను హాస్టల్ లో రహస్యంగా విస్ఫోటక మూటలు తయారు చేస్తున్నావని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది విస్ఫోటకపు మూట అదే మ్యామ్ బామ్ అది కూడా సౌండ్ ఏ లేకుండా పెళ్తుందంటగా నో సార్ ఐ కాంట్ నటించక మ్యాన్ నిన్ను స్టేషన్ కి తీసుకెళ్లి నీ బొక్కలు ఎరగ తీసి మక్కలు ఎరగదంతే అన్ని నిజాలు ఆటోమేటిక్ గా బయటకు వచ్చేస్తాయి సార్ నో సార్ ఇట్ విల్ పెయిన్ సార్ సైలెన్స్ ని నేను మాటలో పెట్టాను కానీ వాడి స్పీచ్ లో కొన్ని పదాలు మార్చేశాడు ఉదాహరణకి సంస్కరించడం అనే పదాన్ని బలాత్కరించడముగా గా మార్చేశాడు ఎక్స్క్యూజ్ మీ సార్ పిలిచారట ఎవరు నువ్వు బోస్ లైబ్రేరియన్ పర్మనెంట్ స్టాఫ్ సార్ కంగ్రాజులేషన్ ఒక్క నిమిషం కమిషనర్ ఏంటమ్మా నువ్వే ఒక పెద్ద మానవ బొమ్మ చెప్తున్నారు ఇంటెలిజెన్స్ నుంచి రిపోర్ట్ వచ్చింది సార్ అది రాంగ్ ఇన్ఫర్మేషన్ సార్ కావాలంటే మీరు వచ్చిన చెక్ చేయచ్చు సార్

మీ గురించి అడిగారని చెప్పాను కానీ పిలిచారని చెప్పానా మాన్యశ్రీ మంత్రివర్యలకు గౌరవనీయులైన ఉపాధ్యాయులకు విద్యార్థిని విద్యార్థులకు హృదయపూర్వక వందనాలు